పట్టభద్రుల MLC ఎన్నికల్లో కూటమి ఓట్ల సునామీ సృష్టించింది. 67 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో సార్వత్రిక ఎన్నికలకు మించి ఓట్లు సాధించింది. 9 నెలల పాలనలో ప్రజాదరణ పెంచుకుంది. 2024 సాధారణ ఎన్నికల్లో 57% ఓట్లు సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగా పట్టభద్రుల MLC ఎన్నికల్లో సరాసరిన 65% ఓటు షేర్ కొల్లగొట్టింది. ఈవీఎంల ట్యాంపరింగ్తో గెలిచారంటూ యాగీ చేసిన వైసీపీ నేతల కళ్ళు బైర్లు కమ్మేలా బ్యాలెట్ బరిలోనూ సత్తా చాటింది.
సార్వత్రిక ఎన్నికల తర్వాత రాష్ట్రంలో జరిగిన మొదటి ప్రత్యక్ష ఎన్నికల పరీక్షలో కూటమి సర్కార్ ఫస్ట్ క్లాస్లో పాసైంది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రులు కూటమికి ఏకపక్ష విజయం కట్టబెట్టారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాల్లో మొదటి ప్రాధాన్య ఓటుతోనే కూటమి అభ్యర్థులు గెలుపొందడం ఒక ప్రత్యేకతైతే, అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో మాదిరిగా భారీ మెజారిటీలు సాధించడం మరో విశేషం. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పీడీఎఫ్ అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్సీ లక్ష్మణరావుపై 82,320 ఓట్ల భారీ మెజారిటీ సాధించారు. ఆలపాటికి 1,45,057 ఓట్లు రాగా మొత్తం చెల్లుబాటైన ఓట్లలో 67.51%. ఈ జిల్లాలో సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి 58.19% ఓట్లే వచ్చాయి. ఇప్పుడు అది 67.51%కి పెరిగింది. ఇక ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ తెదేపా అభ్యర్థి రాజశేఖరం 77,461 ఓట్ల మెజారిటీతో పీడీఎఫ్ అభ్యర్థి వీర రాఘవులపై జయభేరి మోగించారు. రాజశేఖరానికి 1,24,702 ఓట్లు రాగా ఇవి మొత్తం చెల్లుబాటైన ఓట్లలో 62.59%. సార్వత్రిక ఎన్నికల్లో ఈ జిల్లాల్లో కూటమికి 59.28% ఓటు షేర్ రాగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో అది 62.59%కి పెరిగింది. ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి సరాసరి 58% ఓట్లు రాగా పట్టభద్రుల ఎన్నికల్లో అది 65%కి పెరిగింది. ఎన్నికలు జరిగిన రెండు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాల పరిధిలో 67 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లోని 33, ఉభయ గోదావరి జిల్లాల్లోని 34 శాసనసభ పరిధిలోని విద్యావంతులు ఈ ఎన్నికల్లో తీర్పిచ్చారు. కూటమి సర్కార్ అధికారంలోకొచ్చిన 9 నెలల్లోనే జరిగిన ఈ ఎన్నికల ఫలితాలు కూటమి ప్రభుత్వ పనితీరు చెక్కుచెదరని ప్రజాదరణకు నిదర్శనమని అధికార పార్టీ నేతలు విశ్లేషిస్తున్నారు. ఈ విషయాన్ని ముందే పసిగట్టిన వైసీపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అస్త్ర సన్యాసం చేసినట్లు పైకి ప్రకటించి చిరకాల మిత్రులైన పీడీఎఫ్ అభ్యర్థులకు లోపాయికారిగా మద్దతిచ్చింది. అది వారికి ఉపయోగపడకపోగా రివర్స్ అయింది. వైసీపీపై ఉన్న వ్యతిరేకత ప్రభావం పీడీఎఫ్ అభ్యర్థులపైనా పడింది. దీనికి కారణాలు లేకపోలేదు. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు పీడీఎఫ్ ఎమ్మెల్సీలు ఆ పార్టీతో అంటకాగారు. ముఖ్యంగా 3 రాజధానుల బిల్లును సెలెక్ట్ కమిటీకి పంపాలని మండలిలో టీడీపీ డిమాండ్ చేస్తే అప్పట్లో పీడీఎఫ్ సభాపక్ష నేతగా ఉన్న విఠపు బాలసుబ్రహ్మణ్యం నాటి వైసీపీ సర్కార్కు వత్తాసు పలికారు. టీడీపీ డిమాండ్ను తోసిపుచ్చాలంటూ అప్పటి మండలి చైర్మన్ షరీఫ్ పైన పీడీఎఫ్ అభ్యర్థులు ఒత్తిడి తెచ్చారు. పీడీఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గుంటూరుకు చెందినవారైనప్పటికీ మూడు రాజధానుల్ని వ్యతిరేకించలేదు. ఇవన్నీ ప్రజలు గుర్తుంచుకుని ఈ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పారనే వాదన వినిపిస్తోంది. కూటమి అభ్యర్థుల్ని ఎలాగైనా ఓడించేందుకు వైసీపీ తన సొంత మీడియాతో పాటు సామాజిక మాధ్యమాల్లోనూ వ్యతిరేక ప్రచారం చేసింది. గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షల్ని కావాలనే వాయిదా వెయ్యలేదంటూ నిరుద్యోగుల్ని ఉసిగొల్పేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ గత 5 ఏళ్లలో వైసీపీ సర్కార్ చేసిన మోసాల్ని మరచిపోని నిరుద్యోగులు వారి మాయలో పడకుండా కూటమి అభ్యర్థులపై అచంచల విశ్వాసం ప్రకటించారు. రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించి 20 లక్షల ఉద్యోగాల కల్పనకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తున్న కృషిని నమ్మారు.